విద్యార్థులు ఉంటారు. అయితే విద్యార్థి ఎటువంటి లక్షణాలు, శిష్యుడు ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలడానికి ఒక ఉదాహరణ చెప్తాను. శశిపాకము, చర్మపాకము, దారుపాకం, పాషాణపాకం. శశిపాకం, శశి అంటే ఇసుక అన్నమాట. ఓకే, చిన్నపిల్లలు ఏం చేస్తారంటే ఇసుకతో గుళ్ళు కడతారు, అవునా లేదా? సో వాళ్ళు అదే ఇసుక కడుతూ కడుతూ ఇట్లా గుట్టలాగా అవుతుంది ఎసాను. అది కట్టిన తర్వాత కొంతసేపటికి ఏమవుతుంది రా, కూలిపోతుంది ఎసాను. సో ఇది మొదటి రకం విద్యార్థులు అనమాట. అంటే శశిపాకం అంటే తరగతి గదిలో గురువు గారు ఏం చెప్తారో ఆ విషయాన్ని అక్కడ వరకు చదువుకుంటారు. ఓకే, అక్కడ చదివి ఆ తరగతి గది మళ్ళీ బయటికి వెళ్ళగానే మర్చిపోతారు. అటువంటి రకం విద్యార్థులు ఒకరు. అంటే ఎక్కడి వరకు అయితే ఎప్పుడైతే వింటారో అక్కడి వరకే వినడం, తర్వాత మర్చిపోవడం, అది శశిపాకం అన్నమాట. అంటే ఇసుకలో మనం గూడు కడితే ఎంతసేపు ఉంటుంది అది గట్టిగా అంటే ఒక 2 నిమిషాలు, 1 నిమిషం ఉంటుంది. అట్లనే విద్యార్థులు కూడా మొదటి రకం విద్యార్థులు ఎలా ఉంటారంటే విన్నటువంటి విషయాన్ని, అంటే గురువుగారు చెప్పినటువంటి విషయాన్ని అక్కడికే విని అక్కడికే వదిలేసేటువంటి, తరగతి గది దాటంగానే వదిలేసేటువంటి వాళ్ళు మొదటి రకం విద్యార్థులు. ఓకే, తర్వాత చర్మపాకం.
గుర్రం.
చర్మపాకం అంటే చెప్పులు కుట్టే వాళ్ళు ఉంటారు, అవునా? చర్మకారులు. చెప్పులు కుట్టే వాళ్ళు ఏం చేస్తారు, ఆ చెప్పు తోలుతోటి కుడతారు కదా. ఓకే, ఆ తోలుతోటి కొట్టినప్పుడు మొదట మేకుతోటి కొడితే రంధ్రం ఏర్పడుతుంది, అవునా? రంధ్రం ఏర్పడిన తర్వాత మళ్ళీ తీయంగానే ఏమవుతుంది, రంధ్రం పూడ్చుకపోతుంది, అవునా లేదా? రంధ్రం కొడితేనేమో రంధ్రం ఇట్లా వెడల్పు అవుతుంది, తర్వాత మళ్ళీ తీయంగానే మేకు తీయంగానే ఏమవుతుంది, మళ్ళీ ముడుచుకోపోతుంది. అది రెండో రకం వాళ్ళు. అంటే చెప్పినప్పుడు వింటారు, తర్వాత మళ్ళీ అటు బయటికి వెళ్ళిపోగానే వెళ్ళిపోయేవాళ్ళు. అంటే దాన్ని మళ్ళీ ఇంకొకసారి అడిగితే చెప్పే రకం కాదన్నట్టు. అటువంటి వాళ్ళు చర్మపాకం. వాళ్ళు కూడా విద్యా అర్హతకు పనికిరాని వాళ్ళు, అర్హత లేనటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు. దారుపాకం అంటే ఏం చేస్తారు, చెక్క కొట్టే వాళ్ళు ఉంటారు, అవునా? దారు అంటే చెక్క. చెక్క కొట్టినప్పుడు ఏమవుతుందంటే దాన్ని కొడితే అట్లే పెట్టి ఫిక్స్ చేసి పోతారు అనమాట. మళ్ళీ మళ్ళీ రోజు వచ్చేసి, అంటే మరుసటి రోజు వచ్చి మళ్ళీ కొడతా ఉంటారు. ఓకే, సో కొట్టినంత వరకు అది ఎంతవరకు ఉంటుందో అంతవరకు అట్లే ఉంటుంది, అవునా? ఒక రంధ్రం, ఒక చెక్కకు రంధ్రం చేసి అది మళ్ళీ ముడుచుకపోతుందా? పోదు, విరిగిపోదు, ముడుచుకపోదు. అది ఎంత రంధ్రం కొడితే అంత రంధ్రం అలానే ఉంటుంది కదా. సో అట్లా తరగతి గదిలో ఎంత చెప్తామో అంతవరకు పర్ఫెక్ట్ ఉంటుంది. నేను ఎంత లెసన్ చెప్తా, ఎంత పాఠం చెప్తే అంతవరకు ఎక్కడికి పోయినా కూడా 3 రోజుల తర్వాత అడిగినా కూడా అదే పాఠం అట్లనే అప్పచెప్పే వాళ్ళు ఉంటారు. ఓకే, ఇంకా వారం రోజుల తర్వాత, 6 నెలల తర్వాత కూడా అదే పాఠాన్ని అట్లే అప్పచెప్పే వాళ్ళు ఉంటారు. ఓకే, అటువంటి వాళ్ళు దారుపాకం. అంటే ఎంతవరకు రంధ్రం కొట్టుంటే అది సంవత్సరం తర్వాత కూడా అంతే రంధ్రం ఉంటుంది చెక్కకు. ఇప్పుడు చెక్కకు ఒక రంధ్రం కొట్టినాం అనుకో, 6 నెలల తర్వాత దగ్గరికి అయిపోతుందా? అట్లా దూరం అవుతుందా? కాదు. ఎంత రంధ్రం ఉంటే అంతే రంధ్రం ఉంటుంది. ఇక్కడ కూడా ఈ మూడో రకం విద్యార్థులు ఎటువంటి వాళ్ళంటే ఎంత చెప్తే గురువుగారు అంతవరకు మొత్తం ఎన్ని సంవత్సరాలైనా గుర్తు పెట్టుకునేటువంటి వాళ్ళు. వీళ్ళు కూడా విద్యార్హతకు అర్హత లేనటువంటి వాళ్ళు. మరి ఎటువంటి వాళ్ళు అయి ఉండాలి? పాషాణ పాకం అంటే వడ్డెర వాళ్ళు ఉంటారు. ఓకే, మీ సైడ్ ఏమంటారు? మా సైడ్ అయితే వడ్డెర వాళ్ళు అంటారు. ఓకే, అంటే బండలు కొట్టే వాళ్ళు తెలుసుగా, బండలు కొట్టే వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే ఉలితోటి బండ ఇలా కొట్టుకుంటా కొట్టుకుంటా కొంచెం కొంచెం కొట్టుకుంటా కొట్టుకుంటా అక్కడి వరకు కొట్టేస్తా ఉంటారు. ఓకే, కొంత దూరం కొడతారు. తర్వాత ఒక్కటేసారి గట్టి కొడితే, ఈడ కొడితే అక్కడి వరకు పగిలిపోతుంది. అవునా లేదా? వడ్డెర వాళ్ళు బండ ఎట్లా కొడతారు? కొంచెం కొంచెం కొట్టి కొంత దూరం కొట్టిన తర్వాత గట్టి ఒకసారి కొట్టేసి మొత్తం బండ అంతా పగిలిపోతుంది. అటువంటి వాళ్ళు విద్యార్హతకు చెందిన వాళ్ళు అంటారు. అంటే వాళ్ళు నాలుగో రకం. ఎటువంటి వాళ్ళు అంటే వాళ్ళు తరగతి గదిలో మనం గురువు గారు కొంత హింట్ ఇస్తే, కొంత విషయం చెప్తే దాన్ని పరిశీలన చేస్తూ దాని యొక్క లోతును తెలుసుకొని మొత్తం చదువు అంటే పాఠమంతా చదువుకునేటువంటి వాళ్ళు. అర్థమైందా? అంటే మనం కొంత విషయాన్ని చెప్తే అక్కడి వరకు ఆపేటోళ్ళు కాదు, దాన్ని ఇంకా ముందు ఫర్దర్, ఇంకా ముందు విషయం ఏముంటుంది, ఇంకా ముందు విషయం ఏముంటుంది తపన చెందుతూ ఆ విషయాన్ని మొత్తం పూర్తిగా అవగాహన చేసుకునేటువంటి వాళ్ళు ఎవరంటే నాలుగో రకం వాళ్ళు. వాళ్ళు పాషాణ పాకం. విద్యకు అర్హత ఎవరంటే కరెక్ట్గా ఈ పాషాణ పాకం వాళ్ళు. మొదటి వాళ్ళేమో అక్కడికి విని అక్కడనే మర్చిపోయేవాళ్ళు. ఓకే, వాళ్ళు పనికిరారు. చర్మపాకం అంటే అక్కడ విన్నప్పుడు బాగా వింటారు, తర్వాత వెంటనే మర్చిపోయేవాళ్ళు, వాళ్ళు పనికిరారు. దారుపాకం ఎంత చెప్తే అంతనే చదువుకునేవాళ్ళు, వాళ్ళు కూడా పనికిరారు. పాషాణ పాకం కొంత అంటే ఎంతో కొంత చెప్తే దాన్ని లోతుగా పరిశీలించి దాన్ని ఫర్దర్ ఏముంటుందో పూర్తిగా అధ్యయనం చేసి మొత్తం విషయాన్ని విశ్లేషించేటువంటి వాళ్ళు ఈ పాషాణ పాకం వాళ్ళు. వీళ్ళు మాత్రమే విద్యకు అర్హులు. ఓకేనా?